నా నా పేరు డాక్టర్ ఎం గంగాధర్, ఆంధ్రప్రదేశ్ మాల సంక్షేమ ఐక్యవేదిక అధ్యక్షుడిని. నిన్నటి రోజు మన అసెంబ్లీలో మంత్రివర్గ ఉపసంఘం అయితేనేమి, ప్రభుత్వ పెద్దలు అయితేనేమి రాజ్యాంగానికి వ్యతిరేకము విరుద్ధమని మేము చెప్పలేకపోతున్నాము. ఎందుకంటే ఎస్సీ కులాలను సబ్డివిజన్ చేయడం అన్నది ఒక రాజ్యాంగ పరంగా, చట్టసభల పరంగా ఆలోచన చేస్తే ఒక పార్లమెంటుకే సుప్రీం అథారిటీ ఉందని చెప్పేసి అందరికీ తెలియనిదేమి కాదు. అయినా కూడా అటువంటి కార్యక్రమాన్ని పక్కన పెట్టేసి ఓన్లీ రాజకీయ పబ్బం కోసము divide and rule rule policy ప్రకారము ఈ రాష్ట్రంలో ఎస్సీలను డివైడ్ చేస్తూ వాళ్లకు రాజకీయ పరంగా ఎవరైతే బెనిఫిట్ పొందుతామో దానికోసం చేస్తూ ముందుకు వెళ్తున్నారు. నిజంగా చెప్పాలంటే ఎస్సీలను వర్గీకరణ చేయాలంటే రాజ్యాంగబద్ధంగా ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ సవరించాలి. దానికి అనుకూలంగా రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి విధి విధానాలు అనుసరిస్తూ పార్లమెంటు చట్ట చట్టసభలు చేసిన తర్వాతనే మాత్రమే ముందుకు వెళ్ళాలి. అయినా కూడా అవన్నీ పట్టించుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒక సుప్రీంకోర్టు ద్వారా ఒక న్యాయం ఒక ఒక న్యాయ నిపుణుల చేత ఒక తీర్పు ఇప్పించి, సరే ఇవి న్యాయ నిపుణులతో నిపుణులతో తీర్పు ఇప్పించారు. మరి ఇవి ఇంతకుముందు నాలుగైదు సార్లు వర్గీకరణ లేదని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్తున్నారు కదా, మరి ఇప్పుడు ఉన్నటువంటి ఎందుకు ఓకే అంటారు న్యాయ పెద్దలు? అంటే పూర్తిగా ఇది ఒక రా రాజ్యాంగ పరంగా కాకుండా కూడా దేశాధినేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పింది శాసనం టైప్లో చేసుకుంటూ పోతున్నారు. అయితే ఇందులో మేము మేము ముఖ్యంగా మాలలు, ఈ రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నటువంటి మాలలు ఎవరైతే ఉన్నారో నలభై లక్షల మంది కూడా మేము చెప్పేది ఏమంటే మాకు ఏమాత్రమూ అంగీకారయుతంగా లేదు. ఎందుకంటే రాజ్యాంగ పరంగా వర్గీకరణ చేస్తే మేము యాక్సెప్ట్ చేస్తాం, ముందు నుంచి మేము చెప్తూనే వస్తున్నాము. అలా కాకుండా ఏబిసిడి పెట్టి ముఖ్యంగా అందులో కూడా నా అత్యధిక జనాభా ఉన్నటువంటి మేము నలభై లక్షలు మేము ఉంటే మా సోదరులు ఇరవై ఐదు లక్షలు కూడా ఈక్వల్గా చేశారు. ఇది ఇది ఎక్కడ న్యాయము? దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. ఇంకా రెండోది వచ్చేసి నెక్స్ట్ ఇరవై ఐదు ఇరవై ఆరులో జిల్లా యూనిట్కి చేస్తామంటున్నారంట. జిల్లా యూనిట్కి చేస్తే అనంతపురం జిల్లాలో అత్యధికంగా మాలలు అందరూ ఆత్మహత్య చేసుకుని బెటర్. ఎందుకంటే దాంట్లో పుట్టడం కంటే ఈబీసీలో, ఈబీసీ కాదు ఈడబ్ల్యూఎస్లోకి వెళ్ళినా కూడా ఒక వాళ్ళు ten two two percent population ఉంటే వాళ్ళకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది. దాంట్లోకి వేసి వేసి మమ్మల్ని ఆ ఎస్సీ కులం నుంచి తీసేస్తే వాళ్ళకు మేము నమస్కరిస్తుంటాము. ఎందుకంటే ఎస్సీలని పేరు చెప్పుకోవడమే కానీ దానివల్ల మాకు ఏ మాత్రం ఉపయోగం లేదు. మమ్మల్ని ఎస్సీలు తీసేసి మాకు ఈడబ్ల్యూఎస్సీ పెట్టేసి మాకు ఆ టెన్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించమని కోరుతున్నాము. అలాగే ముఖ్యంగా జిల్లా యూనిట్గా చేస్తే అనంతపురం జిల్లా చాలా నష్టపోతుంది తీవ్రంగా. ముఖ్యంగా చెప్పాలంటే ఇది వర్గీకరణ అనేది రాజ్యాంగబద్ధంగా లేదు, మేము ఆమోదించడం లేదు. ఇప్పుడు కూడా మేము దీన్ని వదిలిపెట్టాము, ఇంతటితో వదిలిపెట్టాము. సుప్రీంకోర్టు కాకపోతే అంతర్జాతీయ న్యాయ న్యాయస్థానం కూడా వెళ్ళేకి వాళ్ళు రెడీగా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అంతా యూనిట్గా ఫార్మ్ అయ్యి ఒక ప్లాట్ఫామ్గా తయారు తయారు కాబోతున్నాము. సో నెక్స్ట్ వచ్చేటువంటి ఎలక్షన్స్లో కానీ ఎవరైనా ఏ రాజకీయ పార్టీకైనా కానీ మేము ఒకటే చెప్పదలుచుకున్నాము, మాకు భావ సారూప్యం కలిగి మమ్మల్ని ఏ విధంగా అంటే మమ్మల్ని అంటే మాకే ఉద్దే ముఖ్యంగా పెట్టుకోవడం కాదు, ఎవరికి రాజ్యాంగబద్ధంగా ఎవరికి అన్యాయం కాకుండా మాకు చేసుకునే వాళ్ళకి ఎవరైతే ఉంటారో మాకు వాళ్ళ ఆ పార్టీలకు మేము సపోర్ట్ చేస్తూ కోయిలెక్షన్ పోయి వెళ్ళిపోయి రాజ్యాంగబద్ధంగా రాజకీయ అధికారం ముందు చేసుకోవడానికి మేము మాలలు ఏమాత్రం వెనుకాటు వేరు వేరు వేరు. ముఖ్యంగా ఈ ఈ అసంబద్ధమైనటువంటి రిజర్వేషన్ అంటే వర్గీకరణను మాలలు అనంత అనంతపురం మరియు రాష్ట్రంలో ఉన్నటువంటి మా నలభై నలభై ఐదు లక్షల మాలలు కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు.
Doctor B R doctor B R Ambedkar గారి విగ్రహం దగ్గర ఏబిసిడి వర్గీకరణ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూటమి ప్రభుత్వం చేసిన ఇది చాలా అన్యాయము. ఈ జిల్లా యూనిట్గా తీసుకుని తీసుకుంటా ప్రతి ప్రతి దాంట్లోనూ అనంతపురం జిల్లాలో మాలలకు పూర్తిగా అన్యాయం జరుగుతుంది. కేవలము ఈ చంద్రబాబు ప్రభుత్వము మాలలను అణుగుదొక్క ఎట్టి పరిస్థితులు ఎదగకూడదని ఆలోచనతో దురుద్దేశంతో చేస్తున్న కార్యక్రమం. దీనికి మేము నిరసన తెలియజేస్తాము. రాబోయే ఎలక్షన్స్ కావాల్సిన బుద్ధి చెప్తామని చెప్పేసి అవకాశం తెలియ మాల మహానాడు తెలియజెప్.
అందరికీ జై భీమ్. ఈరోజు నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో టీడీఎల్పీ సమావేశంలో మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా దళిత ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఈ ఎస్సీ వర్గీకరణ అంశం మీద కేంద్ర క్యాబినెట్ క్యాబినెట్ ఆమోదం తెలపడము, అదేవిధంగా ఏబిసి అనే రీతిలో ఒక పర్సెంట్ రెళ్లకు, ఆరు ఐదు పర్సెంట్ మాదిగ జన మాదిగలకు, ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ మాలలకు ఇవ్వడము, ఇది ఈరోజు ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి పేపర్లో రావడము. అదేవిధంగా ఇరవై తారీఖు కానీ ఇరవై ఆరో తారీఖు కానీ ఈ బిల్లుని ఆమోదం చేసే విధంగా ముందుకు వెళ్తున్నారు. మరి ఆ విధంగా వెళితే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా అనంతపురం జిల్లాలో కేవలము మాలలు డెబ్బై ఐదు వేల మంది మాత్రమే ఉన్నారు. మరి సోదరులు నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఉన్నారు. ఈ జిల్లా యూనిట్ చేసే క్రమంలో జీవో నంబర్ ఇరవై ఐదు ప్రకారం వాళ్ళు చే చేసే క్రమంలో ముందుకు వెళితే ఈ ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా నష్టపోయేది ఎవరైనా ఉన్నారంటే మాల సామాజిక వర్గం వాళ్ళు ఉన్నారు. కావున ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ దళిత ఎమ్మెల్యేలు కానీ ఈ వర్గీకరణ అంశాన్ని మరొకసారి పునరాలోచించుకోవాలి. అదేవిధంగా మాలలకు అన్యాయం జరిగే విధంగా ఈ వర్గీకరణ ఉందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. మరి మాకు ఆ విధంగా చేస్తే రాష్ట్ర యూనిట్ని మీరు చేయగలిగితే చేయాలి, కానీ జిల్లా యూనిట్ చేస్తే మేము నష్టపోతాము. మేము కోర్టులను ఆశ్రయించాల్సి వస్తుంది, ధర్నాలు రాస్తారోకలు కూడా చేయాల్సిన పరిస్థితులు వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.